పొందుగల గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యే యరపతినేనికి స్థానిక ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం పొందుగల గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ లబ్ధిదారులతో మాట్లాడి వారికి ప్రభుత్వం అందిస్తున్న వివిధ రకాల పింఛన్ల నగదును పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే యరపతినేని మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీన అర్హులైన ప్రతి ఒక్కరికి ఎన్నికల హామీలో ఇచ్చిన మాట ప్రకారం అందరికీ పింఛను అందిస్తున్నామని, ఒకవేళ ఒకటో తేదీన సెలవు వస్తే ముందు రోజే పింఛను అందిస్తున్న ప్రభుత్వం ఒక్క ఎన్డీఏ ప్రభుత్వం మాత్రమే అన్నారు. పక్క రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలోనే మన ప్రభుత్వం ఎక్కువ పింఛను అందిస్తుందని అన్నారు. గత వైకాపా హయాంలో ఎటువంటి అభివృద్ధి చేయలేదని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. గత వైకాపా ప్రభుత్వం పింఛన్ని సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచారని, కానీ ఎన్డీఏ ప్రభుత్వం ఒకేసారి మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు చేసి ప్రజలకు అందించారని తెలిపారు. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా గానీ వాటిని చూసి ఓర్వలేక కొన్ని పార్టీలు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని, వాటిని ప్రజలంతా తిప్పికొట్టాలని కోరారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
ఎట్లా ఉన్నావు? తీసుకో. పక్కన.
ప్రియమైన ఆ వీరనారాయణ రెడ్డిగారికి నమస్కారం.
ఉమ్, ఎట్లా ఉంది ఆరోగ్యం? ఓకే
ఆర్థిక అవసరాల కొరకు ఆధారపడకుండా, గౌరవప్రదంగా.
ఓకే ఓకే. నా- ఉమ్, ఉమ్, ఉమ్.
బాగానే ఉన్నా. గతంలో రెండు వేలు ఇచ్చారు, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు మహారాజు చంద్రబాబు నాయుడు.
ఓకే, జాగ్రత్త అందరూ మీరు ఆరోగ్యం.
ఇప్పుడు మాకేం లేదండి, మాకు రోడ్డు ప్రమాదం ఉంది కొద్దిగా, అది ఒక్కటి మీరు
ఉమ్. ఈ రోడ్డు అది కోర్టులో ఉంది, అది కూడా రమ్మన్నాను, పిలిచి మాట్లాడి చేపిస్తాను.
అది మీకు మాకు ఇచ్చే జీతం మాకు హాయిగా ప్రశాంతంగా నడుస్తుంది.
ఓకే, తప్పకుండా రండి. ఎవరు గారు పట్టుకోండి రండి. ఎండిఓ గారు అందరూ ఉన్నారు, ఎంఆర్ఓ గారు అందరు రమ్మనండి.
వాణి.
అన్ని వర్గాల పేద ప్రజల సంక్షేమాన్ని ఈ ప్రభుత్వం ఏ విధంగా ముందు చూపుతో వ్యవహరిస్తూ ఉందో మనందరం చూస్తున్నాం. కానీ కొంతమంది మంచి చేసినా కానీ ఓర్చుకోలేని పరిస్థితుల్లో కొన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. వాళ్ళని మనం ఏం చేయలేం. ఏది ఏమైనా ఒక ఉక్కు సంకల్పంతో ఈ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల అమల్లో ముందుకెళ్తూ ఉంది. సో మన తుఫాను కూడా మనం చూస్తే రాష్ట్ర ప్రభుత్వం సమర్థవంతంగా అధికారుల సహకారంతో సమర్థవంతంగా ఎటువంటి ప్రాణహాని లేకుండా మరి పెద్ద ఎత్తున ఇబ్బందులు లేకుండా కూడా ఎదుర్కొంది. అదేవిధంగా మన నియోజకవర్గంలో కూడా అలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా అధికారులు, ఎన్డీఏ కార్యకర్తలు, నాయకులు కూడా చర్యలు తీసుకున్నారు. ఎక్కడన్నా నష్టపరిహారం అంచనా వేస్తున్నారు. ఎలాంటి నష్టపరిహారం నష్టం జరిగినా దాన్ని తప్పకుండా ప్రభుత్వం ఆదుకుంటుంది.
మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఉదయాన్నే పది గంటల లోపు ఈ పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయటం ఒక రికార్డు. ఎందుకంటే ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో భాగంగా ఈరోజు పెన్షను, వృద్ధాప్య పెన్షన్ కానీ వితంతు పెన్షన్ కానీ నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు, తలసేమియా బాధితులకి పదివేల రూపాయలు, పూర్తి అంగవైకల్యం ఉండి బెడ్ మీద నుంచి కదలలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒకటో తారీఖునే పెన్షన్గా ఇస్తూ ఉంది. ఒకటో తారీఖు సెలవు వస్తే ముందు రోజే ఇస్తూ ఉంది, కానీ తర్వాత రోజు ఇవ్వట్ల, రెండో తారీఖు ఇవ్వట్ల. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రభుత్వానికి పేద ప్రజానీకం పట్ల ఉన్న చిత్తశుద్ధి. ఈ భారతదేశంలో ఆర్థికంగా బలంగా ఉన్న అనేక రాష్ట్రాలు, మహారాష్ట్ర కానీ, గుజరాత్ కానీ, కర్ణాటక కానీ, ఎటు చూస్తే తెలంగాణ కానీ అనేక రాష్ట్రాలు పెన్షన్ చాలా తక్కువగా ఉంది. ఆర్థిక రాజధానిగా పేరు పొందిన మహారాష్ట్ర వెయ్యి రూపాయల పెన్షన్, గుజరాత్లో ఏడు వందల రూపాయల పెన్షన్, కర్ణాటకలో వెయ్యి రూపాయల పెన్షన్, అనేక రాష్ట్రాల్లో ఐదు వందలు రూపాయల పెన్షన్ అనేక రాష్ట్రాలు ఉన్నాయి, ఏడు వందల రూపాయల పెన్షన్ ఉన్నాయి, వెయ్యి రూపాయల పెన్షన్ ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఎలాంటి వయోభారంతోనున్న పెద్దలు ఆరోగ్య పరిరక్షణ కోసం, అదేవిధంగా జీవితం గడవడం కోసం పెద్ద మనసుతోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయాన్ని తీసుకొని ఆర్థిక భారాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తారీఖునే పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. పద్నాలుగులో రాష్ట్ర విభజన సమయంలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు రెండు వందల రూపాయల పెన్షన్ ఉంది రెండు వేల పద్నాలుగులో. దాన్ని ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వెయ్యి రూపాయలకి పెంచారు, దాని తర్వాత రెండు వేలకి పెంచారు, దాని తర్వాత ఎన్నికల తర్వాత మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం రాకపోయినా ఆ రోజు మూడు వేల రూపాయలు ఇస్తామని వాళ్ళు దశల వారీగా పెంచారు తప్పితే ఒకసారి ఇవ్వలేదు. ఎన్నికల తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్న మాట జూన్ నాలుగున రిజల్ట్ వస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ నుంచే పెన్షన్ ఇచ్చిన ఘనత కూడా, అంటే రెండు నెలల ముందు నుంచే పెన్షన్ ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వం ఉంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు సూపర్ సిక్స్లో అమల్లో భాగంగా అన్ని కార్యక్రమాలు అమలు చేశాం, పెన్షన్లు ఇచ్చాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ అమలు చేశాం, స్త్రీ శక్తి అమలు చేశాం, గ్యాస్ కనెక్షన్స్ ఇచ్చాం. అదేవిధంగా మనం చూస్తే ఆటో వాళ్ళకు కూడా పదిహేను రూపాయలు సూపర్ సిక్స్లో లేకపోయినా ఆటో వాళ్ళకి దానికి డబ్బులు ఇచ్చాం. ఈరోజు ఒకటి కాదు, ఈరోజు తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే గత ప్రభుత్వం ఇస్తానని మాట తప్పి ఒకరికే ఇచ్చారు. ఇప్పుడు ఎంతమంది పిల్లలుంటే అంతమంది చదువుకోవడానికి నిధులు మంజూరు చేశారు.